పొడిగించకుండా చికెన్ తినేది అవన్నీ వద్దు.
Praise the Lord, praise the Lord, praise the Lord. మరి నాకు బాగాలేనప్పుడు దైవజనులు సుదూర ప్రాంతంలో ఉన్నారు, బెంగళూరు మహాపట్టణంలో. నేను అన్నగారికి విషయం చెప్పాను. విషయం చెప్తే అప్పుడు ప్రార్థన చేయటానికి కొంచెం వీలు పడక మళ్ళీ చేస్తాను బ్రదర్ అన్నారు. మరి వారు ప్రార్థన చేశారు. ఎప్పుడు చేశారో నాకు తెలియదు. నాకైతే మంచి ఆరోగ్యం ఉంది. అదేవిధంగా మా ప్రియ దైవజనులు ఆత్మకూరులో పాస్టర్ గారు కూడా 1వ తారీఖు నాడు నన్ను హత్తుకొని ప్రార్థన చేశారు. వారి ద్వారా మా ప్రియ దైవజనులు మరి జాన్ విజయ్ కుమార్ గారు కూడా దేవుడు స్వస్థపరిచాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు. చాలా ఇబ్బందికరంగా ఉంటుండే, బ్యాంకులో కొంచెం మాట్లాడనికే, కస్టమర్స్తో మాట్లాడనికే, ఇంట్లో కూడా నాకు మాట్లాడనికే, ఎవరితో మాట్లాడనికే చాలా ఇబ్బందికరంగా ఉంటుండే. దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఈ దినము ఎటువంటి గొంతు కూడా చక్కగా మాట్లాడడానికి దేవుడు కృప సహాయం చేసినందుకు దేవునికి వందనాలు. దైవజనులు కూడా ప్రత్యేకంగా.
ఆమేన్. దేవుడు ఐజక్ బ్రదర్ గారి గృహంలో ఒక గొప్ప కార్యాన్ని, ఆశ్చర్య కార్యాన్ని, అద్భుత కార్యాన్ని సాక్ష్యంగా తయారు చేసి సాక్షిగా నిలబెట్టిన విధానాన్ని బట్టి గట్టిగా యేసయ్యనామాన్ని ఘనపరుస్తాం. స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
అక్కగారికి మరి గొంతు నొప్పి నుంచి విడుదల ఇచ్చినటువంటి యేసయ్యనామాన్ని గట్టిగా స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
విల్సన్కు మంచి ఆరోగ్యం ఇచ్చి స్కూల్లో మంచి మరి ఎగ్జామ్స్ బాగా రాయడానికి సహాయం చేసిన యేసయ్యనామాన్ని గట్టిగా స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఐజకన్న జీవితంలో కూడా మరి తన ఆఫీస్ విషయంలో కూడా కొన్ని మంచి కార్యాలు జరిగించబోతున్నందుకు దేవునామాన్ని గట్టిగా స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.